Hello hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేసి షేర్ చేయండి. ఈ వీడియోలో నేను మీతో ఏం షేర్ చేసుకోబోతున్నానంటే, నేను లాస్ట్ వీడియోలో మీకు కంచె కాకరకాయలు లేదా అడవి కాకరకాయలు, చిన్న కాకరకాయలు అని కోసి చూపించాను కదండి. ఆ కాకరకాయలతో నా స్టైల్లో నేను ఎలా కర్రీ చేస్తానో మీతో షేర్ చేసుకుంటాను ఫ్రెండ్స్. ఈ కాకరకాయలు ఎవరైనా కాసరకాయలు అనే పేరు వినుంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఈ కాకరకాయల కర్రీ కూడా కొంచెం ఆ కాసరకాయల కర్రీ టైప్ ఉంటుందన్నమాట. పెద్ద కాకరకాయలతో పోల్చుకుంటే ఈ కాకరకాయల ఫ్రై చాలా టేస్ట్ ఉంటుందండి. సూపర్ అంటే సూపర్ అనమాట. మాకైతే చాలా ఇష్టం. అయితే ఈ కాకరకాయలని ఒక రెండు సార్లు ఇలా శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకోండి. ఇలా కడుక్కొని పెట్టుకున్న కాకరకాయలని ఇప్పుడు ఆ చివర ఈ చివర ఉన్న తొడిమలను తీసేసి వీటికి మధ్యలో ఒక చిన్న డాట్ పెట్టుకోండి ఫ్రెండ్స్. చుట్టూ మూడు వైపులా ఇలా డాట్ పెట్టుకుంటూ ఉండండి. ఇలా డాట్ పెట్టుకోవడం వల్ల ఏంటంటే లోపలికి ఆయిల్ ఆయిల్ పోయి మన కాకరకాయలు లోపల జ్యూసీగా పైకి క్రంచీగా చాలా టేస్ట్ ఉంటాయన్నమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించి పాన్ పెట్టేసి మన కాకరకాయలు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోండి. ఈ ఆయిల్ హీట్ అయ్యాక ఇప్పుడు ఈ కట్ చేసుకొని పెట్టుకున్న ఈ కాకరకాయలను వేసుకోండి. ఇలా వేసుకున్న కాకరకాయలని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. మీడియంలో ఫ్లేమ్ పెట్టాలండి ఖచ్చితంగా, లేకపోతే మాడిపోతాయి. ఇలా కలుపుకుంటూ కొంచెం కలర్ చేంజ్ అవుతూ ఉన్నాయి చూడండి. లోపల చూడడానికి పచ్చిగా ఉన్నా కూడా లోపల పండిపోయాయి, వాటిని తీసేయండి. ఇలా మంచిగా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక పైన క్రంచీగా లోపల జ్యూసీగా తయారవుతాయండి మన కాకరకాయలు. ఇలా తయారైన కాకరకాయలని తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ ఆయిల్ పక్కన పెట్టుకోండి, తర్వాత యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దానికోసం అనేసి ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు తీసుకొని ఒక కప్పు లేదా వన్ అండ్ హాఫ్ కప్పు కారం తీసుకోండి ఫ్రెండ్స్. దానిలోకి సరిపడా సాల్ట్ ఒక స్పూను, మీకు సరిపడా అంత సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం ఇందాక కాకరకాయ ఫ్రై చేసిన ఆయిల్ ఉంది కదండి, స్టవ్ వెలిగించి ఆయిల్ హీట్ అయ్యాక ఒక నాలుగైదు ఎండుమిర్చి వేసి అవి కలర్ చేంజ్ అయ్యాక ఒక రెండు టేబుల్ స్పూన్ల పోపు దినుసులు వేసుకోండి.
ఈ పోపు దినుసులు కూడా కలర్ చేంజ్ అయ్యాక ఒక నాలుగు రెబ్బల కరివేపాకు వేసి చిటపటలాడించండి. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న కాకరకాయలు ఇందులో వేసుకుని ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకున్నాక మిక్సీ పట్టుకున్న కారం వేసుకొని వెంటనే స్టవ్ కట్ చేయాలి ఫ్రెండ్స్, లేదా మనం వేసిన కారం మాడిపోతుంది. ఇలా మారిపోతే కాకరకాయ ఫ్రై అస్సలు బాగుండదు. అంతేనండి, మన కాకరకాయ ఫ్రై రెడీ అయింది చూడండి. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. పైకి క్రిస్పీగా లోపల జ్యూసీగా చాలా బాగుంటుంది.